భోగి, సంక్రాంతి, కనుమ పండుగల సందర్భంగా గ్రామాల్లో ప్రజానీకం, యువత, పిల్లలు జూదాల వైపు మరలకుండా గ్రామాల్లో ఆటల పోటీలు నిర్వహిస్తున్నామని నేలటూరు ఎస్సీ కాలనీ డివైఎఫ్ఐ కమిటీ నాయకులు తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరు ఎస్సీ కాలనీలో గత 2 రోజులుగా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో సంక్రాంతి ఆటల పోటీలు జరుగుతున్నాయి. గ్రామంలోని మహిళలు, యువకులు, పిల్లలకు సంబంధించి ముగ్గుల పోటీలు, volleyball, kho kho, kabaddi, lemon spoon, musical chair తదితర ఆటల పోటీలను నిర్వహించారు. పోటీల్లో గెలుపొందిన వారికి ప్రోత్సాహక బహుమతులు కూడా అందజేస్తామని Nelaturu SC colony DYFI committee సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నేలటూరు ఎస్సీ కాలనీ గ్రామస్తులు, డివైఎఫ్ఐ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
14వ తేదీ నుంచి నేలటూరు అర్జునవాడ గ్రామంలో మేము గత 39 సంవత్సరాల నుంచి ఈ ఆటల పోటీల కార్యక్రమం చేసుకుంటూ ఉన్నాము. ఇంకోటి ఏంటంటే ప్రతి సంవత్సరం ఈ చెడు వ్యసనాలకి, కోడి పందాలకి, మద్యానికి, అలవాట్లకి దూరంగా ఉండాలని ఈ కార్యక్రమం మీద మేము ప్రతి సంవత్సరం ఈ పండగల్లో మహిళలకి ముగ్గుల కార్యక్రమం, పిల్లలకి తాడాటలు, ఇంకోటి వచ్చి ఖోఖోలు, రన్నింగ్ రేసులు, హై జంపులు, వీళ్ళందరికీ ప్రత్యేకంగా మేము ఆటలు జరుపుకుంటున్నాం. వీళ్ళకి ఏంటంటే గెలిచిన వారికి ఈ ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ కూడా ఇక్కడే మా గ్రామంలోనే కొంతమందిని మేము మాకు సహకరించి కొంత సహాయం చేసిన తర్వాత మేము ఈ పిల్లలకి ఈ ప్రైజులు ఇవ్వటం జరుగుతూ మాకు ఈ సహకరించిన ఈ మీడియా మిత్రులకి అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఫ్యామిలీతో ఉండాలి కాబట్టి, అదేవిధంగా దోషం అంటే పేకాట, తాగుబోతే వ్యవహారాలు ఉండకూడదని చెప్పేసి గత పెద్దోళ్ళ కాలం నుంచి ఈ కాలం వరకు మేము చేస్తూ ఉన్నాము. ఇంకా రాబోయే తరం కూడా ఇది ఒక ఆనవాయితీగా చేసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం మిత్రులారా.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.